చెప్పాలంటే మాస్ మహారాజా, మాస్ ఎలిమెంట్స్, అనుపమ అందాలతో చేసే చిన్ని చిన్ని ఒక డేర్నెస్ డైలాగ్స్ అక్కడక్కడ, నవదీప్ గారి సపోర్ట్ రోల్, ఒక చిన్న పాప ఇద్దరు మనసుల్ని మనసుల్ని కలిపే క్యూట్ కుట్టి లవ్ స్టోరీ, అప్పుడే వెంటనే వచ్చే చిన్న ఎమోషనల్ సీన్, ఆయన తీసుకునే డే ఒక డెసిషన్, తర్వాత వచ్చే మహంకాళి లాంటి ఒక మంచి ఫైర్ ఫైర్ గన్ ఫైర్ లాంటి షార్ట్స్.
అందాలి. అంటే eagle అంటే ఏంటి మూవీలో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చెప్తానన్నా ఒక సెకండ్ నాకు గ్యాప్ ఇయ్య. ఇవన్నీ కాకుండా మన అజయ్ ఘోష్ గారి కామెడీ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇవి చాలా హైప్ ఇచ్చాయి సినిమాలో. బట్ మీరు అడిగిన దానికి eagle అంటే ఏంటి అంటే సందు దొరికిన బుల్లెట్ దింపగలిగే ఒక గన్ షూటర్. ఈగల్ని ఒక పేరుతో పిలుస్తారు, I something దానికి రిలేటెడ్ ఆశాసిన సంథింగ్ లైక్.
అశాసన్
అలాగే ఆ గన్ ఫైర్ అలా చేయగలనే దానికి రిలేటెడ్ గా eagle అనే టైటిల్ పెట్టడం జరిగింది.
అంటే మన టాలీవుడ్ జాన్వీ కనుక్కోవచ్చా రవితేజ?
అన్నా
టాలీవుడ్ జాన్వీ కనుక్కోవచ్చా?
మీరు ఏమైనా అనుకోవచ్చు మా రవణ కాబట్టి, మీరు ఏమనుకున్నా మాకు ఇబ్బంది లేదు
కాదు బ్రో, చాలా రోజుల నవదీప్ గారు మంచి సపోర్టింగ్ రోల్ వచ్చినట్టుంది.
అన్న. సపోర్ట్ రోల్ చేశారు కానీ బట్ అంత ఆ క్యారెక్టర్ ఎవరు చేసినా సింపుల్ గా ఉండేదనే ఫీల్ అయితే నాకు వచ్చింది. బట్ నవదీప్ గారే చెయ్యాలి అనే అంత ఇంపాక్ట్ వచ్చి
అంటే స్టోరీ రొటీన్ గా ఉంది అంటున్నారు, మీరేమంటారు?
స్టోరీ రొటీన్ గా ఏం లేదన్న, మంచి కంటెంటే తీసుకున్నారు. ఎందుకంటే చేతగాని వ్యక్తి చేతికి వెళ్ళే కొన్ని ఆయుధాల వల్ల చాలా మంది ప్రాణాలు పోతున్నాయి. దాన్ని మధ్యలో ఉండి నడిపించే వ్యక్తి మారితే ఎలా ఉంటది, అది అలా జరగొద్దు అనుకునే వ్యక్తి చేసే ఒక చిన్ని పోరాటం లాంటిది ఈ సినిమా. అది చాలా అంటే చాలా ఎలివేషన్స్ ఇస్తాయి. ఇంకోటి మా చిత్తూరు యాస అయితే కొంచెం ఫన్ జనరేట్ చేస్తుంది. మన చిత్తూరు యాస చాలా నవ్వుకోవడానికి ఉంది. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇందులో మెయిన్గా ఫస్ట్ హాఫ్ అనేది ఇంకొంచెం బాగుంటే బాగుండేది, అట్లీస్ట్ ఆ ఫన్నీ కానీ ఇంకొంచెం ఎలివేషన్ కానీ కొంచెం ఉంటే బాగుండన్న ఫీల్ అయితే నాకు వచ్చింది. ఇంకోటి అక్కడక్కడ మాస్ ఎలివేషన్స్ కేజీఎఫ్ లెవెల్ ఇవ్వాలని ట్రై చేశారు, బట్ అవి కొంచెం మిస్ఫైర్ అయ్యాయి అనే ఫీల్ అయితే నాకు వచ్చింది అక్కడక్కడ. ఓవరాల్ గా చూసుకుంటే ఆ మ్యూజిక్ అంతా చాలా బాగుంది, బట్ సినిమా బాగుంది. థియేటర్కి రండి, మా రవీంద్ర సపోర్ట్ చేయండి. Thank you.